హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృప వల్ల మీరందరూ క్షేమంగా, సురక్షితంగా, ఆత్మీయంగా జీవిస్తున్నారని నమ్ముచున్నాను. నేను ఇప్పుడు ముంగమూరు దేవదాస్ గారు తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకు రచించిన మరి యొక్క పాటను ధ్యానించడానికి సిద్ధపడి ఉన్నాను. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనల్ని కాపాడుతున్నారు. అసలు మనకు అర్హతే లేదు. రోజు చెప్తున్నాను, కామన్గా అనుకోకండి, నిజంగా అర్హులమే కాదు. ఎవ్రీ సెకండ్ నా ఆలోచనలు, నా బుద్ధి, నా మనస్తత్వం నేను చూసుకున్నప్పుడు నాలో అంత గ్రేట్ ఏముందని దేవుడు నన్ను ఇంతలా ప్రేమించాలని నాకు అనిపిస్తుంది. అంటే ఒక మనిషికి నా ఎదుట ఉన్న మనిషిలో ఒక్క ఆలోచన నాకు మ్యాచ్ కాకపోయినా నేను బేర్ చేయలేను ఆ మనిషిని. నేనే కాదు, మనం ఎవరం బేర్ చేయలేం, చాలా ఇబ్బంది పడతాం. వాళ్ళని తిట్టకపోవచ్చు, కోపడకపోవచ్చు, అరవకపోవచ్చు, కానీ ఆ మనిషితో మూవ్ ఆన్ అవ్వడం చాలా కష్టంగా ఉంటుంది కదా. థాట్స్ కలవకపోయినా, ఐడియాస్ కలవకపోయినా, మాట మాట కలవకపోయినా. కానీ దేవునితో మనం ఏ విషయంలోనూ సమానంగా లేం కదా. ఏ విషయంలోనూ ఆయనకి ఈక్వల్గా లేము. ఈక్వల్గా కాదు కదా, ఆయనకి దగ్గరగా కూడా లేము. అయినా దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు, అసలు మనకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడు. అసలు ఆ రెస్పెక్ట్కి మనం అర్హులమే కాదు. కాబట్టి మనం దేవునికి అసలు చాలా కృతజ్ఞులమై ఉండాలి. అది మాటల్లో చెప్పడం కానీ అసలు వర్ణించలేము, అంత కృతజ్ఞులమై ఉండాలి. ఏమిచ్చినా మనము ఆయన చేస్తున్న మేలుకు మనం ఏమిచ్చినా ఆయన రుణాన్ని తీర్చుకోలేము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ యేసయ్య, నీకు అనేక వందనములు. మేము ఇంకొక పాటని ధ్యానించబోచుండగా మీరే సహాయం చేయండి, మీ కృప చూపించండి, మీ ఆదరణ చూపించండి యేసయ్య. మాతో మొదటి నుంచి చివరి వరకు ఉండండి, మా ఈ ప్రయత్నంలో తోడుగా ఉండండి. మీ పాటలో ఆరాధన సమయంలో మేము సంఘములలో పాడుకొనుచుండగా దీని వెనుక ఉన్న, ఈ కీర్తనల వెనుక ఉన్న సువార్తను అర్థం చేసుకోగలగడానికి సహాయం చేయండి. మీరే కృప చూపించండి, మీరే తోడుగా ఉండండి. మా అందరితో ఉండి మా అందరినీ రక్షించమని ప్రాధేయపడుతూ మా అందరి చిన్న విన్నపాన్ని మీ సన్నిధికి అంగీకరించండి. మాకు ప్రార్థించుట నేర్పించండి, మా నోటి నిండా మీ మాటలు పెట్టండి, మాలో ఆత్మీయతను నింపండి. హృదయపూర్వకంగా నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు తగిన జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని అన్నిటినీ దయచేయండి ప్రభా. మా శక్తి చేత కాదు, మా బలం చేత కాదు, కేవలం నీ ఆత్మ ద్వారానే దీన్ని చేస్తావని మాతో చెప్పిన సెలవిచ్చిన దేవా, నీ ఆత్మ ద్వారా కార్యములు జరిగించమని, నీ ఆదరణకర్త ద్వారా మమ్మల్ని ఆదరించమని వేడుకుంటూ మమ్మల్ని ఇంతగా కాపాడుతున్నందుకు నీకు అనేక కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. వాక్యం చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయం 44 నుంచి 49 వరకు చదువుకుందాం. లూక్ 23:44-49. అలానే ఇంగ్లీష్లో కూడా చదువుకుందాం. లూకా 23:44 నుంచి 49 వరకు.
ఫస్ట్ తెలుగులో చదువుతానండి. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశం అంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను. శతాధిపతి జరిగినది చూచి ఈ మనుషుడు నిజంగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరచెను. చూచుటకై కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములను చూచి రొమ్ము కొట్టుకొనుచు తిరిగి వెళ్ళిరి. ఆయనకు నెలవైన వారందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరంగా నిలుచుండి వీటిని చూచుచుండిరి. It was now about midday. The whole country became dark for 3 hours. The sun did not give any light. Then the curtain inside the temple tore into two parts. Then Jesus shouted loudly, "Father, I give my spirit to you." After he shouted this, he died. There was a captain of the soldier there. When he saw what had happened, he praised God. He said, "I am sure that this man had not done anything wrong." A very big crowd had come together to watch the man die. They saw what had happened. Then they began to go home. They were very sad and they were hitting their own bodies with their hands. The friends of Jesus were there. The woman that had come with him from Galilee was also there. They were all standing a long way away. They also saw what happened to him. మనం ఇదే విషయాన్ని అనేక రకాలుగా డిఫరెంట్గా, అంటే అనేక రకాలుగా అంటే డిఫరెంట్గా కాదు, సేమ్ మీనింగ్ వచ్చేలాగా ఎవరి వర్షన్లో వాళ్ళు రాయడం మత్తయి సువార్తలోను మార్కు సువార్తలోను కూడా చూస్తాం. అయితే దీని ప్రవచనం వచ్చేసి కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 1వ వచనంలో ఉంది. అంటే అక్కడ నా దేవా నా దేవా నన్ను నేల చేయ విడిచితివి అని చెప్పి ఇక్కడ దేవుని యేసే శిలువ మీద ఉండగా పలికారు కదా, అదే విషయాన్ని మనం కీర్తనలు 22వ అధ్యాయం మొదటి వచనంలో కూడా చూస్తాం. నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా నున్నావు. సో ఇంగ్లీష్లో కూడా చూసుకున్నట్లయితే సామ్ ఓపెన్ చేస్తున్నానండి. Psalms 22:1. My God, my God, why have you left me alone? Why is my help far away? I am crying out in great pain. So Yesayya కూడా సిలువ మీద ఉండి ఇదే మాటలు చెప్పారు కదండి. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని చెప్పి దేవుణ్ణి ప్రాధేయపడ్డం చూస్తాం. అలా చాలాసేపు స్ట్రగుల్ అయి, స్ట్రగుల్ అయి ఆయన 3 గంటల సమయం మీద రమారమి మధ్యాహ్నం అయినప్పుడు 3 గంటల టైంకి మొత్తం నేచర్ మొత్తం మారిపోయింది అనమాట. చీకటి అయిపోయింది, సూర్యుడు కూడా డిసప్పియర్ అయిపోయాడు, సూర్యుడు లేడు, అసలు సూర్యకాంతే లేదు. దేవాలయంలో ఉన్న తెర సెంటర్కి చిరిగిపోయింది. అప్పుడు యేసు చాలా పెద్ద శబ్దంతో కేక వేసి, తండ్రి ఇంకా నాకు ఓపిక లేదు, నీ చేతికి నా ఆత్మను అప్పగించేస్తున్నాను అని చెప్పి ఆయన ప్రాణాన్ని విడిచేశారు. ఇదంతా చూసిన వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ముఖ్యంగా సెంచూరియన్కి, అక్కడ శతాధిపతి ఉన్నాడు కదా, ఆయనకి ఇదంతా చూసినప్పుడు నిజంగా ఈ మనుషుడు నీతిమంతుడు అని చెప్పి దేవుణ్ణి చాలా praise చేశారనమాట. ఇది చూడడానికి వచ్చిన ప్రజలంతా కూడా వాళ్ళ గుండెలు కొట్టుకుంటూ తిరిగి వెళ్ళిపోయారు, రొమ్ము కొట్టుకుంటూ తిరిగి వెళ్ళిపోయారు. ఎంత బాధపడ్డారు యేసయ్య, ఎంత సిలువ మీద ఎంతగా నలిగిపోయారు. ఆఖరికి ఆయన మరణం అయ్యాక కూడా ఆ నేచర్ కూడా తట్టుకోలేకపోయిందనమాట. ఆయనకి దగ్గరైన వాళ్ళందరూ, ఆయనకు తెలిసిన వాళ్ళందరూ, ఆయన్ని ఫాలో అవుతున్న వచ్చిన వాళ్ళందరూ కూడా ఇదంతా దూరం నుంచి అబ్జర్వ్ చేశారు. ఇదంతా ఈ పెయిన్ అంతా దేవుడు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఇంత పెయిన్ఫుల్ డెత్ ఆయనకి ఎందుకు వచ్చింది అంటే కేవలం మన కోసమే కదా. మన కోసమే ఆయన ఎంత పెయిన్ని తీసుకున్నారు, మనం బాగుండాలని, మనం క్షేమంగా ఉండాలని. పాట వచ్చేసి తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుంచి క్రీస్తు శ్రమలు మరణము, పాట నెంబరు 207, సిలువ మరణము అని ఉంటుంది. రాగము పంతువారాలి, తాళము ఆట. ఎంత గొప్ప బొబ్బ పుట్టెను, దానితో రక్షణ మంతయును సమాప్తమాయెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టేను, దానితో రక్షణ మంతయును సమాప్తమాయెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టేను, దానితో రక్షణ మంతయును సమాప్తమాయెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెను యేసునకు కల్వరి మెట్టను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెను యేసునకు కల్వరి మెట్టను. సంతసముతో సిల్వగొట్టగా సూర్యుడంధకారమాయెను, సూర్యుడంధకారమాయెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టేను అంటే దేవునికి ఎంత గొప్ప గాయం కలిగింది యేసయ్యకి, దానితో రక్షణ కార్యం పూర్తయిందంటే యేసయ్య భూమి మీదకి రావడానికి గల గొప్ప ఉద్దేశం దాంతో పూర్తయింది.
యేసునకు కల్వరి కొండపై గొప్ప గాయం కలిగింది. ఆయన దాన్ని సంతోషంతో సహించాడు, ఓర్చుకున్నాడు. సిలువను ఎత్తివేసినప్పుడు సమస్తం చీకటిగా మారింది. ఆయనను ఎప్పుడైతే సిలువ మీద వేసి పెట్టారో మొత్తం నేచర్ మొత్తం చీకటి అయిపోయింది. ఆయనకి కలిగిన గాయము, నీళ్ళు అడిగితే కూడా ఆయనకి ఎంత బాధ పెట్టారో కదా, ఉమ్ము వేశారు, పొడిచారు, ఆయన పక్కల్లో పొడిచారు. అదంతా ఇవన్నీ ఫిజికల్గా కనిపించే గాయాలు, కానీ ఆయన హృదయానికి ఎంత గాయమైందో, ఎంతగా నొచ్చుకున్నారు. దేవుణ్ణి ఎందుకు యేసయ్యా నన్ను, ఎందుకు తండ్రి నన్ను విడిచిపెట్టేశావని దేవుణ్ణి కూడా అడిగారు. సో ఎంత గొప్ప గాయం కలిగింది, దానితో రక్షణ కార్యం పూర్తయింది. What a great wound was borne, and with it the work of salvation was completed. What a great wound was given to Jesus on Calvary's hill as he endured it joyfully. When the cross was raised, darkness covered everything. గలిబిలి గలిగెను కప్పుడు సీన్యారు బాబేలు కట్టడము కట్టునప్పుడు. పలుకు భాష, క్షమించాలి రాగం రావడం లేదు. గలిబిలి కలిగిన ఒకప్పుడు షీన్యారు బాబేలు కట్టడం కట్టునప్పుడు, పలుకు భాషయు నొక్కటైనను పలు విధములగు భాషలాయెను, నలు దశలకును జనులు పోయిరి కలువరిపై కలుసుకొనిరి. అంటే మనకి తెలుసు కదండి, ఆదికాండం 11వ అధ్యాయంలో ఉంటుంది. సీనియర్ ప్రజలు మనం గొప్ప కోటను కడదాం, గొప్ప టవర్ని కడదామని చెప్పి వాళ్ళు కడుతూనే ఉన్నారు. వాళ్ళు ఏమనుకున్నారు, మనం పైనుంచి దేవుడు మనల్ని చూస్తున్నాడు కదా, మనం దేవుని అంత ఎత్తుకు ఎదిగిపోదాం, అక్కడ వరకు అంత ఎత్తు కట్టేద్దాం, పై వరకు కట్టేద్దాం అని చెప్పి కడుతూనే ఉన్నారు, కడుతూనే ఉన్నారు. అయితే అది ఎప్పుడు జరిగింది, కానీ దేవునికి నచ్చలేదు కదా ఆ కార్యము. ఎందుకంటే వాళ్ళు మంచి ఉద్దేశంతో ఆ పనిని తలపెట్టలేదు, చెడు ఉద్దేశంతో దేవుని అంత ఎత్తుకు ఎదిగేద్దామని చెప్పి వాళ్ళు తలంచారు తప్ప దేవుని దగ్గర ఒదిగి ఉండాలని అనుకోలేదు. సీనియర్ ప్రజలు బాబేలు కోటను కట్టినప్పుడు గందరగోళం ఏర్పడింది. అప్పుడు దేవునికి కోపం వచ్చి వాళ్ళందరి లాంగ్వేజెస్ తారుమారు చేసేసారు కదా, అంటే ఒకరి భాష ఒకరికి అర్థం కాలేదు. అక్కడ ఎవ్రీ ఇండివిజువల్ లాంగ్వేజ్ డిఫరెంట్ అయిపోయింది, డిఫరెంట్ లాంగ్వేజెస్ వచ్చేసాయి అన్నమాట అప్పటి నుంచి. సో ఒక్కరు చెప్పేది ఒకరికి అర్థం కావడం లేదంటే ఇటుకలు మోసే వాళ్ళు ఉన్నారు, సిమెంట్ మోసే వాళ్ళు ఉన్నారు, ఒకరికొకరు కమ్యూనికేట్ చేసుకోవాలి కదా వాళ్ళ వర్క్కి, కానీ వాళ్ళ లాంగ్వేజెస్ అన్నీ మారిపోయినాయి కదా, అందువల్ల గందరగోళం ఏర్పడింది, చాలా కన్ఫ్యూజన్ ఏర్పడింది అనమాట. ఒకటే భాష అనేక భాషలుగా మారిపోయింది. జనులు నలుదిశలా పోయారు, కానీ ఇప్పుడు కల్వరి కొండపై కలుసుకొనిది. అప్పుడు జనులు డివైడ్ అయిపోయారు, భాషను బట్టి, ప్రాంతాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ టెరిటరీస్ కట్టుకోవడం, వాళ్ళ వాళ్ళకంటూ ఒక బౌండరీస్ పెట్టుకోవడం అప్పుడు స్టార్ట్ అయింది, విడిపోయారు. ఎప్పుడైతే అలా నలుదిశలుగా డిఫరెంట్ డైరెక్షన్స్లో స్కాటర్ అయిపోయారో, డిఫరెంట్ లాంగ్వేజెస్ అయిపోయాయో, కానీ ఇప్పుడు కల్వరి కొండ దగ్గర మళ్ళీ అందరూ ఒక్కటైపోయారు. అంటే ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నారంటే, కల్వరి కొండ దగ్గర యేసయ్య చేసిన గొప్ప కార్యం ద్వారా ఇప్పుడు ఇశ్రాయేలీయులని, నా ప్రజలని, నా జనాంగం అని లేదు, కానీ రక్షణ అందరికీ ఈక్వల్గా వచ్చేసిందనమాట. అంటే యూదుడని కానీ, గ్రీసు దేశస్థుడని కానీ, రోమియుడని కానీ, అన్యుడని కానీ ఏ భేదం లేదు. అందరూ ఒక్కటే దేవుని దృష్టిలో. ఇప్పుడు అందరూ ఒకే రీతిగా పాపం చేసి తప్పిపోయారు. యేసుక్రీస్తు చేసిన శిలువ త్యాగం ద్వారా అందరూ రక్షణలోనికి వచ్చారు. ఎవరైతే వారి నోటితో ఒప్పుకుంటారో యేసయ్య నా కోసం శిలువ మీద మరణించారని, రక్తం చిందించారని, ఆయనలోనే రక్షణ ఉందని, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం అని ఎవరైతే వారి నోటితో ఒప్పుకుని యేసయ్యని వెంబడిస్తారో వాళ్ళందరికీ ఉచితంగా రక్షణ ఇచ్చేయబడింది కల్వరిగిరి దగ్గర. <clears throat> Once there was a confusion when the people of Shinar built the Tower of Babel. Their one united language was turned into many tongues. People scattered across the world, but now they have gathered at Calvary. పావనుండగు ప్రభువు మన కొరకై యా సిలువ మీద చావు నొందెడు సమయమందున దేవుడా నా దేవుడా నన్నేల చేయి విడిచితివి అనియు రావముగా మొరబెట్టెను యెహోవాయను తన తండ్రితోను. అంటే పావనుండగు ప్రభువు మన కొరకై, పవిత్రుడైన ప్రభువు మన కొరకు ఆ సిలువ మీద అంటే ఆ సిలువపై మరణించారు. చావు నొందెడు అంటే మరణించారు మన కోసం. ప్రభు, మన ప్రభువు మన కోసం పవిత్రుడు, ఆయన పవిత్రుడు, ఆయనలో లోపమే లేదు, కానీ మన కోసం ఆ సిలువ పైన మరణించారు. ఆ సమయంలో ఆయన నా దేవా నన్ను ఎందుకు విడిచితివి అని మొరపెట్టారు. అతను గట్టిగా యెహోవా తండ్రిని పిలిచారనమాట. మనము చాలా ట్రబుల్లో ఉన్నప్పుడు మన తండ్రి మన ఎదురుగానే ఉండి చూస్తున్నాడు, కానీ మౌనంగా ఉంటే మనం అడుగుతాం కదా, ఏంటి నాన్న అసలు ఏం హెల్ప్ చేయరా, ఏం సహాయం చేయరా, ఎందుకు నన్ను ఏం పట్టించుకోవడం లేదు, నాకు తోడుగా ఎందుకు నిలబడడం లేదని చెప్పి తండ్రిని గద్దిస్తారు కదా, అడుగుతారు కదా. అలానే యేసయ్య తన తండ్రిని అడుగుతున్నారనమాట, నన్ను ఎందుకు విడిచిపెట్టేశావు, నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పి చాలా గట్టిగా బాధలో యెహోవా తండ్రిని పిలిచి అడుగుతున్నారనమాట. The Holy Lord died upon the cross for our sake. At that moment he cried, My God, my God, why have you forsaken me? He called out in a loud voice, submitting himself to his Father Jehovah. అందుదిమిరము క్రమ్ము గడియయ్యో నా నీతి సూర్యుని నంత చుట్టెను, బంధకంబులు నిందవాయువులెన్నో వీచెను, కందు యేసుని ఆవరించెను, పందెముగానొక కాటు వేసెను పాత సర్పము ప్రభువు యేసును. అందు దిమిరము కమ్ము గడి అయ్యో అంటే ఆ చీకటి సమయం, అందు దిమిరం అంటే దిమిరం అంటే చీకటి, చీకటి కమ్మిన గడి అది. ఆ గడి వచ్చింది. నీతి సూర్యుడైన యేసు ఆ చీకటితో మొత్తం కప్పబడ్డాడు. ఆ చీకటి కమ్మేసింది. అంధకారం, దుర్వాయువులు ఆయనను చుట్టుముట్టాయి. అంటే మొత్తం చీకటి, దుర్వాయువులు అంటే బ్యాడ్ బ్యాడ్ అంటే అంత చెడు చెడు వాతావరణం ఉందన్నమాట ఆయన చుట్టూ. చెడు ఉద్దేశంతో ఉన్న వాళ్ళు, వాయువు అంటే గాలి కదా, అంటే చాలా బీభత్సమైన గాలి వస్తుందన్నమాట. పాత సర్పం మరలా కాటు వేసి, పాత సర్పం ఎప్పుడైతే ఏదెన్లో దేవుడు సర్పాన్ని ఖండించారో ఆ సర్పము యేసు మీద పగబట్టి ఆయనను కాటు వేసి ఆయన మీద దాడి చేసింది. అప్పటి నుంచి ఆ సర్పం నుంచే పాపం వచ్చింది కదా. సర్పం అంటే పాపానికి డినోట్ చేస్తాం కదా. సో పాపం అనే ఆ సర్పము ఏసైని కాటు వేసి ఆయన మీద దాడి చేసి ఆయన ప్రాణాన్ని తీసుకుందనమాట. Then the hour of darkness came, the sun of righteousness was covered, chains of darkness and winds of evil blew fiercely around Jesus. The ancient serpent struck once more, attacking the Lord Jesus. శాంతమాయ నటంచు బలుకుచును ఆ రక్షకుడు తన స్వంత విలువగు బాణమును వీడెన్. ఇంతలో నొకడు భటుడు తనదగు నీటెతో ప్రభు పక్క పొడువగా చెంత జేరిడి పాపులను రక్షించు రక్తపు ధారగారెను. శాంతిగా మాట్లాడుచుండగానే రక్షకుడు తన అమూల్యమైన ప్రాణాన్ని విడిచాడు. అంటే చాలా అక్కడున్న వాళ్ళని ఎవరిని దూషించలేదు, నేను కిందకి రానియండి రా మీ పని చెప్తానని లేదు, నేను ఎవరో తెలుసా, నేను ఎలాంటి వాడినో తెలుసా, నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నారని. అసలు ఎంత హంబుల్ ఉన్నారంటే, ఎంత తగ్గించుకున్నారంటే, ఎంత శాంతంగా ఉన్నారంటే ఎవరిని అనలేదు, ఎవరిని కోప్పడలేదు, ఎవరిని కర్స్ చేయలేదు. అలా ఉంటూనే తన ప్రెషియస్ లైఫ్ని, తన అమూల్యమైన ప్రాణాన్ని ఆ సిలువ మీద విడిచిపెట్టేశారు. అప్పుడు ఒక సైనికుడు తన దగ్గర ఉన్న ఈటెతో ప్రభువుని పొడిచారనమాట. తన పక్కలో పొడిచారు. పొడవగానే తక్షణమే రక్తధార ప్రవహించింది. రక్తం దారలాగా ఫ్లో అయిపోతూ కింద పడిపోతుంది అనమాట. అదే మనం పాపుల్ని రక్షించే సిలువ రక్తం అని మనం చదువుకుంటాం కదా. సిలువ రక్తము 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 అని పాట కూడా పాడుకుంటాం కదా. అది పాపుల్ని రక్షించేది. Peacefully while still speaking, the Savior gave up his precious life. Then a soldier came near and pierced the Lord's side with a spear. At once a stream of blood flowed out, the blood that saves sinners. అసలు ఎంత అద్భుతంగా రాశారో కదండి ఈ పాటలో సువార్త. అంటే మనం పాడేస్తున్నాం కానీ అసలు ఒక్కొక్క పదం ఎంత అంటే బైబిల్లో ఉన్న విషయాన్ని ఎంత చక్కగా వివరించారో ఈ పాటలో. ఈ ఒక్క పాటలోనే కదా మనం ఇప్పటి వరకు ధ్యానించిన ప్రతి పాట ఎంత అద్భుతంగా రాశారో, ఎంత అద్భుతంగా సువార్తను ప్రకటించారో.
సో యేసయ్య పడిన కష్టానికి కారణం మనమే. మనం క్షేమంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పి ఆయన అంత గొప్ప శ్రమని, అంత గొప్ప కష్టాన్ని ఆయన భుజానికి ఎత్తుకున్నారు. యేసయ్య ప్రభా, మేము ధ్యానించిన ఈ పాట ద్వారా మీరు మాకు నేర్పించిన విషయాలకి అనేక వందనములు యేసయ్య. అవును యేసయ్య, మీరు మా కోసం ఎంతగా కష్టాన్ని వచ్చారో, ఎంతగా శ్రమలు అనుభవించారో యేసయ్య, మేము మారు మనసు పొందాలని ఆ కలువరిగిరిపై మమ్మల్ని అందరినీ ఏకం చేసేసారు యేసయ్య. మమ్మల్ని అందరికీ, మా అందరికీ యూనిటీ ఇచ్చారు. మేమందరం ఏకత్వం కలిగి ప్రభు ఒకటే రీతిగా నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు, నిన్ను సన్నిధికి వచ్చుటకు సహాయం చేయండి యేసయ్య. నీ కృపలో ఉండుటకు సహాయం చేయండి యేసయ్య. నువ్వు చేసిన సిలువ త్యాగాన్ని నిరంతరం జ్ఞాపకం ఉంచుకోవడానికి, ధ్యానించుకోవడానికి సహాయం చేయండి. మా అందరితో ఉండండి, మా అందరి పట్ల మీ కృప చూపించండి. నేనేమైనా తప్పుగా పలికి ఉంటే మన్నించండి. ఇది వింటున్న ప్రతి ఒక్కరి హృదయాన్ని కదిపించండి తండ్రి, కదిలిపించండి తండ్రి. వారు <clears throat> మారు మనసు పొందుటకు, నీలో తృప్తి పొందుటకు, ఆదరణ పొందుకుంటకు సహాయం చేయండి. మా అందరి చిన్ని ప్రార్థనని మీ సన్నిధికి అంగీకరించండి తండ్రి. Amen. Thank you అండి. అందరూ నా ఈ ప్రయత్నాన్ని అంగీకరిస్తారని నమ్ముచున్నాను. అందరికీ thank you.